సినిమాకు వచ్చే కలెక్షన్ల గురించే కాదు, హీరోలు తీసుకునే రెమ్యునరేషన్ విషయాలు కూడా ఎప్పుడూ టాక్ ఆఫ్ the town గానే ఉంటాయి. తమ హీరో ఇన్ని కోట్లు తీసుకున్నాడంటూ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో చేసే రచ్చ మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు ఉన్న టైంలో ఇండియన్ సినీ ఇండస్ట్రీలో అత్యధికంగా పారితోషికం తీసుకున్న నటులు ఎవరో, ఏ ఏ సినిమాలకు ఎక్కువగా తీసుకున్నారో ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం పదండి. నెంబర్ వన్ ప్లేస్ లో పుష్పరాజ్. పుష్ప సినిమాతో అల్లు అర్జున్ గ్లోబల్ వైడ్ సెన్సేషన్ అయ్యాడు. పుష్ప టూ సినిమాకు బన్నీ దాదాపు మూడు వందల కోట్ల వరకు రెమ్యునరేషన్ గా తీసుకున్నాడు. దీని తర్వాత చేసే సినిమాలు కూడా ఇంచుమించుగా ఇదే రేంజ్ లో ఉండొచ్చు. అట్లీతో తీస్తున్న డబుల్ ఏ డబుల్ టూ సినిమాని సన్ పిక్చర్స్ దాదాపు ఎనిమిది వందల కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తోంది. దీనికి అల్లు అర్జున్ మూడు వందల ఇరవై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నట్టు టాక్ వినిపిస్తోంది. రెండవ ప్లేస్ లో తమిళ సూపర్ స్టార్ దళపతి విజయ్. దళపతి విజయ్ కి సౌత్ స్టేట్స్ లో మంచి ఫ్యాన్ బేస్ ఉంది. అతని సినిమాకు ఫస్ట్ డే రోజు మినిమం కలెక్షన్స్ గ్యారంటీ. ప్రస్తుతం విజయ్ దళపతి ఒక్కో సినిమాకు రెండు వందల కోట్ల నుంచి రెండు వందల యాభై కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నట్టు తమిళ మీడియా చెబుతోంది. విజయ్ లాస్ట్ మూవీ రాబోయే సంక్రాంతికి వస్తున్న జననాయగన్ సినిమాకి రెండు వందల డెబ్బై ఐదు కోట్లు తీసుకున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. మూడవ ప్లేస్లో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ కి రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యి కోట్లు కలెక్ట్ చేసిన సినిమాలు రెండు ఉన్నాయి. పఠాన్, జవాన్ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అయ్యాయి. జవాన్ సినిమాకి షారుఖ్ ఖాన్ రెండు వందల యాభై కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నారని బీటౌన్లో వార్తలొచ్చాయి. తరువాత సినిమాలకు కూడా దాదాపు అంతే మొత్తం తీసుకున్నట్టు తెలుస్తోంది. నాలుగవ స్థానంలో రజనీకాంత్. నాలుగవ స్థానంలో తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు ఉన్నారు. ఈ సూపర్ స్టార్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన సినిమా రిలీజ్ అవుతుందంటే ఒక తమిళనాడులోనే కాదు, వేరే దేశాల్లో కూడా ఆఫీసులకి హాలిడేస్ ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎలాంటి స్టార్ ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటారో మీకు తెలుసా? రజనీకాంత్ గారు సినిమాని బట్టి, నిర్మాతను బట్టి, సినిమా స్కేల్ని బట్టి రెమ్యునరేషన్ తీసుకుంటారు. ఆయన ఒక్కో సినిమాకు రెండు వందల యాభై కోట్ల నుంచి రెండు వందల డెబ్బై కోట్ల వరకు తీసుకుంటారట. ఐదవ ప్లేస్లో అమీర్ ఖాన్. యాక్టర్ హోదా, క్రేజ్ అని కాకుండా కంటెంట్ని నమ్మే ఏకైక యాక్టర్ అని చెప్పొచ్చు. అతను ఒక సినిమా ఓకే చేశాడంటే అది ఎలా చూసే ఆడియన్స్ సంఖ్య చాలా పెద్దగా ఉంటుంది. ఇలాంటి మిస్టర్ పర్ఫెక్ట్ ఇమేజ్ ఉన్న అమీర్ ఒక్కో సినిమాకి నూట డెబ్బై కోట్ల దగ్గర నుంచి రెండు వందల డెబ్బై కోట్ల వరకు తీసుకుంటారట. వీళ్ళే కాకుండా రెబల్ స్టార్ ప్రభాస్, అజిత్ కుమార్, సల్మాన్ ఖాన్ కూడా ఒక్కో సినిమాకి వంద కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు.